అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకి రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి అయిపోతున్నారు, అర్హతలో ప్రామాణికాలు, అలాగే ఏ ఏ పత్రాలు ఇవ్వాలనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మేము చూసాం కదండి, మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, అల్గారిథం అలాగుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఓపెన్ చేయగానే, సో యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా యొక్క వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, తెలంగాణలో మరొకసారి క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఎప్పుడు అని అంటే పంతొమ్మిది ఇరవై తేదీలో లేదా పదిహేడు తేదీన మరలా ఒక క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అప్పుడు పద్నాలుగో తేదీ తర్వాత దావోస్ వెళ్తారు. మూడు రోజులు అక్కడ ఉండి సీఎం రేవంత్ రెడ్డి మరలా రావడం జరిగింది. రాగానే ఈ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో మరో పథకానికి అయితే ఆమోదం అయితే తెలపబోతున్నారు. అదే మహాలక్ష్మి, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు. సో ఈ పథకాన్ని ఇచ్చి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి వెళ్ళాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో దీనికి ప్రామాణికంగా ఏమనంటే ఖచ్చితంగా తెలంగాణకు చెందిన మహిళలై ఉండాలి. సో ఆంధ్ర నుంచి వలస వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకైతే ఎవరు, తెలంగాణ మహిళ అయి ఉండాలి. అలాగే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలకే ఈ యొక్క పథకం రావటం జరుగుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ పా ఫోటో ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాలని చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ కార్డులో కూడా వయసు కరెక్ట్గా ఉండాలి, దాన్ని ఎటువంటి మార్పులు చేర్పులు చేసింద చేయిందే ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఏ క్యాస్ట్కి సంబంధించిన వారో ఆ క్యాస్ట్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కలిగి ఉండాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకునే వాళ్ళకి పత్రాలు ఎప్పటి నుంచి విడుదల చేస్తారని అంటే మరలా ఈ యొక్క పథకాలకి ఈ జనవరి నుంచే ఏ పదిహేను నుంచో పదహారు నుంచో విడుదల చేసే అవకాశం ఉంటుంది. పథకం ప్రకటించిన కాడి నుంచి ఈ అప్లికేషన్స్ మరలా ఇస్తారు. ప్రజా సర్వేలో ఏదైతే ఇచ్చారో అవి మరలా తీసేసి రైతు భరోసా కూడా సేమ్ అప్లికేషన్స్ అడుగుతున్నారు. ఈ పథకాన్ని కూడా సేమ్ అప్లికేషన్స్ అయితే అడుగుతారనమాట. సో ఇవన్నీ సిద్ధం చేసుకోండి. మీకు అర్హత ఎంత ఇన్ని ఎంత వయసు ఉండాలి, పంతొమ్మిది సంవత్సరాలు వచ్చి యాభై తొమ్మిది సంవత్సరాలు. అలాగే అన్ని పాత్రలు కూడా ఉండాలి. అలాగే మీరు తెలంగాణ వాసులయ్యి ఉండాలి. పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా కూడా ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇవ్వడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం పెళ్ళైన వారికే ఇస్తామన్నారు, అది కూడా తెలియాల్సి అయితే ఉంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.